అమ్మా!
Three.
Three two one happy Diwali అందరికి.
Happy Diwali అందరికి.
హలో అందరికి, అందరు ఎలా ఉన్నారు? మా దీపావళిని మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అసలు ఏం జరిగింది ఏంటి అనేసి వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది.
జస్ట్
జస్ట్ మిస్ లో మిస్ అయిపోయాము, లేకపోతే ఏమయ్యేదో ఆ శివయ్యకే ఎరుక. అది ఏ ఫెస్టివల్ అయినా ఇంట్లో పూజ చేసుకొని మిగతావన్నీ స్టార్ట్ చేయడం మ్యాండేటరీ అనమాట.
కనిపి
కనిపించే దైవం హస్బెండే కాబట్టి ఆయన బ్లెస్సింగ్స్ కూడా తీసుకునేసాను.
కొన్ని
కొన్ని రీజన్స్ వల్ల కిందకి కూడా వెళ్ళకూడదు అని చెప్పారు, అందుకే వెళ్ళకుండా మిద్దె పైనే కాల్చుకుంటున్నాము క్రాకర్స్ అంతా.
వెనక్కి వెళ్ళు కొంచెం.
అది అందరం కూడా కాదు, నేను మా వారు నా అల్లుడు పైకి వచ్చేసి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నాకు చాలా డేస్ నుంచి విష్ అనమాట, మా వారితో దివాళీ సెలబ్రేట్ చేసుకోవాలి హ్యాపీగా అని. ఫైనలీ ఆ డే అయితే వచ్చేసింది. I'm so happy.
Okay. Happy Diwali.
మీరు పెట్టండి.
Happy Diwali.
నా అల్లుడు చిచ్చుబుడ్డి ఎలిగిస్తే అది ఎలగలేదని నాకు ఎంత కోపం వస్తుంది తెలుసా? ఏయ్ అనంగానే వెంటనే అది ఎలిగింది చూడండి.
అది ఆన్ అవ్వగానే పక్కన పెట్టే.
అది అలా అయ్యేసరికి చాలా భయం వేసింది నాకు. కానీ మళ్ళీ దాని తర్వాత వెలిగించింది, చాలా బాగా వెలిగేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో మరి తెలియదు కానీ మా ఆయన నాతో ఉంటే నేను చాలా చిన్న పిల్లని అయిపోయాను. నేను ఎందుకు చిన్న పిల్లని అయిపోయాను నాకు అనిపిస్తుంది అని అంటే, ఆయన నన్ను చిన్న పాపలా చూసుకుంటారు కాబట్టి.
చీర జాగ్రత్త, పైకి వచ్చేస్తాయి అవి.
చాలా తక్కువ తెచ్చారు కదా రిచ్మా. ఈ ఇయర్ మా దివాళీ ఇలా సింపుల్ అండ్ సూపర్గా జరిగింది. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఇంకా చాలా మాట్లాడుకోవచ్చు.